డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కే.గంగవరం మండలం కే.గంగవరం గ్రామంలో దీవెన గ్రౌండ్ చిన్నమంద చర్చ్లో యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ రెండవ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తండ్రి సత్యం హాజరై కేక్ కట్ చేశారు. ఆయనకు యునైటెడ్ ఫెలోషిప్ సంఘ నాయకులు క్రైస్తవ సంఘాల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమానికి ఫెలోషిప్ అధ్యక్షులు కార్ల డేవిడ్ కొమ్మనాపల్లి అధ్యక్షతన వహించారు. జిల్లాలో ఉన్న పద్దెనిమిది మండలాలకు చెందిన ఫెలోషిప్ నాయకులు, పాస్టర్లు పాల్గొన్నారు. వీరందరికీ సర్టిఫికేట్ ఆఫ్ ఎప్రిసియేషన్లు, ఐడి కార్డులు, సూట్లు అందజేసి అనంతరం ప్రేమ విందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఉపాధ్యక్షులు విక్టర్ నంద, మొంగి యోహాను, Saladi Zakaraiah, you Bhaskar Rao, Ernest and Esther Tatapudi repeat Ernest and Esther Tatapudi, Ganupe Vijayaraju తదితర పాస్టర్లు, నాయకులు పాల్గొన్నారు.
ఆ, అది మేము కొనసాగిస్తున్నాం, అది తీసేశారండి. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆ, ఏదేమైనా అంటే ఒకరిని పోలి నడుచుకోవాలి, అంతే కదా వసంత్ గారు, ఎవరినో ఒకరిని పోలి నడుచుకోవాలి. కాబట్టి మేము పెద్ద సేవకులను పోలి నడుచుకుంటూ ఉన్నాము, మాకు చాలా ఇష్టం. కాబట్టి ఆ, దయచేసి ఇక్కడ ఉన్న సేవకులు గమనించండి, గాడ్స్ వే కొరకు ప్రార్థన, ప్రార్థన. ఇక్కడ ఏరియాలో మాకు.
ప్రారంభ ప్రార్థన చేయటం గారు రండి.
నాయన జిల్లా ఆవిర్భావ రెండవ.
చేయండి సార్, కట్ చేయండి. అలాగే మూడు సార్లు కట్ చేయండి. అలాగే మూడు సార్లు కట్ చేయండి.
రండి, అందరూ రండి ప్లీజ్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ చెప్పకూడదు అందరూ.
చేతి మీరు తీసి
నాప్కిన్స్ అలాగే హ్యాపీ బర్త్డే టు you జిల్లా ట్రెజరర్ గారు రెవరెండ్ ఇమ్మానుయేల్ గారు. చూడండి ఎలా ఫోటోలు తీసుకుంటారో అంతలో నేమ్స్ ఇలా పెట్టండి. దీని విషయంలో డేవిడ్ సార్ గారు అమలా ఉప్పలగుప్తం మండలం సుభాష్ గారు.
సరే, ఇలా చూడండి అయ్యారు ఒకసారి.
అందరండి అలా చూడండి.
ఇలా ఉండండి తమ్ముడు, అట్లే.
జిల్లా అందరూ అందరూ పడాలి. రెండు చైర్మన్ గారు ఎవరండి? అయ్యా సెక్రటరీ గారు.
మీ పేరు చెప్పి.
నా పేరు విక్టర్ నందా. నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్కి ఉపాధ్యక్షుడిగా ఉంటున్నాను. ఈరోజు రెండవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా గంగవరం మండలంలో దీవెన గ్రౌండ్స్లో యొక్క జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్ యొక్క నాయకత్వం సుమారు నూట యాభై మంది ఏడు నియోజకవర్గాల నుంచి ఇరవై రెండు మండలాల నుంచి ఇక్కడ అంగరంగ వైభవంగా ఈ యొక్క వేడుక జరిగింది. అనేక మంది జరిగిన రిపోర్ట్లు ఇవ్వడం జరిగింది. గత సంవత్సరం మేము యూపీఎఫ్ తరఫున మణిపూర్ సంఘటన అందరికీ తెలుసు, సుమారు పన్నెండు లక్షల వరకు రిలీఫ్ వర్క్ చేయడం జరిగింది. ప్రత్యేకంగా నేనే వెళ్ళి జరి చేసి వచ్చాను.
నిలబెట్టు
మరి అంతేకాకుండా ప్రతి మండలాల్లో మరణించిన దైవ సేవకులు కానీ వారి భార్యలు కానీ చ మరణించినప్పుడు దానికి ఆదరణ పథకం కింద ప్రతి కుటుంబానికి పదివేల నుంచి ఒక యాభై వేలు వరకు అక్కడక్కడ సహాయం చేయడం కూడా జరిగింది. మరి ముందు ముందు సంఘ చర్చికి నిర్మాణానికి సహాయం చేయాలనుకుంటున్నాం. మరి అంతేకాకుండా చర్చెస్ మీద ఏమన్నా రాడికల్స్ ఏమన్నా అటాక్ చేసినప్పుడు ఫెలోషిప్ అంతా కూడా ఐక్యతగా ఎస్పీకి, కలెక్టర్కు, మరి ప్రభుత్వాన్ని పోలీసులు కూడా తీసుకుంటూ మాకు అండగా ఉంటుంది. రాబో దినాలు ఇంకా బలోపేతం చేయాలని కోరుచున్నాం.
Sir.
Doctor B R Ambedkar United Pastors Fellowship యొక్క సెకండ్ యానివర్సరీని గంగవరం చిన్నమంద సంఘంలో చర్చిలో ఏర్పాటు చేయబడింది. ఈ యొక్క సమావేశానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుండి అన్ని మండల ప్రతినిధులు, అదేవిధంగా నియోజకవర్గ ప్రతినిధులు ఇక్కడ సమావేశం అవ్వడం జరిగింది. సమావేశంలో జిల్లా ప్రతినిధులుగా, మండల ప్రతినిధులుగా, జోన్ ప్రతినిధులుగా వారి యొక్క సంవత్సరపు నివేదికలను సభ్యులకు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క సహవాసం ద్వారా జరుగుతున్న కార్యక్రమాలు గడిచిన సంవత్సర కాలంలో ఏమేమి జరిగినాయో, ప్రభుత్వ దృష్టికి ఏ అంశాల మీద మేము తీసుకువెళ్ళడం జరిగిందో ఈ విషయాలన్నీ కూడా సభ్యులకు అందరూ కూడా వివరించి ఈ యొక్క సహవాసపు కూడికలను కేవలం కోనసీమ జిల్లాలో మాత్రమే కాకుండా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న మిగతా ప్రాంతాలన్నీ ప్రాంతాలను మరి వ్యాప్తి చేసి దీని అభివృద్ధి పరచడంలో అందరి యొక్క పాస్టర్స్ యొక్క సహకారం కోరడం జరిగింది. దేవుని చిత్తమైతే ఒక సంవత్సరంలో ఇది జరుగుతుందని మేము నమ్ముతూ ఉన్నాం. సంవత్సర కాలంలో మరి తూర్పుగోదావరి జిల్లా అంతా కూడా యూపీఎఫ్ బ్రాంచెస్ను ఏర్పాటు చేయాలని సంకల్పంతో ఈ మూడవ సంవత్సరంలో ఎజెండాగా మేము ముందుకు సాగుతున్నామని చెప్పడానికి సంతోషించుచు ఈ యొక్క సమావేశానికి ఇటీవల ఎన్నిక కాబడిన ఎమ్మెల్యేలను, అదేవిధంగా మన యొక్క ప్రాంతంలో ఉన్న మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారిని ఆహ్వానించడం జరిగింది. వారు రాలేని పరిస్థితుల్లో మరి మంత్రి గారు వారికి తండ్రి గారిని సత్యం గారిని పంపించడం జరిగింది. వారు వచ్చి మాతో ఉంటూ వారికి సందేశాన్ని కూడా తెలియపరిచి తప్పనిసరిగా క్రైస్తవుల సమస్యలకు, న్యాయమైన సమస్యలకు అన్నింటిని కూడా పరిష్కరించడంలో మంత్రి గారు ఎప్పుడూ కూడా అందుబాటులో ఉంటారని వారు హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని బట్టి కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ దేవుడు ఏర్పాటు చేసిన ఈ కొత్త ప్రభుత్వాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి వారికి సేవలు ఈ ప్రాంత ప్రజలకు మాత్రమే కాకుండా రాష్ట్రం అంతటికును ఆశీర్వాదకరంగా ప్రయోజనకరంగా ఉండాలని కోరుతూ వారి నిమిత్తం ప్రార్థించడం జరిగింది.